జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోనే ఉంటాయి. వీటికి గుణమేళన చక్రాన్ని పరిశీలిద్దాం. భరణీ నక్షత్రం పంతొమ్మిది పాయింట్స్, కృత్తిక మొదటి పాదం పద్దెనిమిది పాయింట్స్, కృత్తిక రెండు మూడు నాలుగు ఇరవై ఎనిమిది పాయింట్స్. కానీ అబ్బాయి పాదాన్ని విడిచి మిగిలిన రెండు పాదాలలో ఉన్న వారిని వివాహం చేసుకోవచ్చు. రోహిణి ఇరవై ఒక్క పాయింట్స్, మృగశిర ఒకటి రెండు ఇరవై ఎనిమిది పాయింట్స్, మృగశిర మూడు నాలుగు ఇరవై పాయింట్స్, ఆరుద్ర పద్దెనిమిది పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం ఇరవై రెండు పాయింట్స్, పుష్యమి ఇరవై మూడు పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై ఒక్క పాయింట్స్, హస్త ఇరవై రెండు పాయింట్స్, చిత్త ఇరవై మూడు పాయింట్స్, అనురాధ ఇరవై నాలుగు పాయింట్స్, జ్యేష్ఠ ఇరవై తొమ్మిది పాయింట్స్, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఇరవై మూడు పాయింట్స్, ధనిష్ట మూడు నాలుగు పాదాలు ముప్పై పాయింట్స్, శతభిషం ముప్పై రెండు పాయింట్స్, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై నాలుగు పాయింట్స్. ఇవి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలను గమనించుదాం. అశ్విని పద్దెనిమిది పాయింట్స్, పూర్వ ఫల్గుని ఇరవై పాయింట్స్, మూల పంతొమ్మిది పాయింట్స్, పూర్వభద్ర నాలుగవ పాదం పంతొమ్మిది పాయింట్స్, ఉత్తరాభద్ర ఇరవై ఒక్క పాయింట్స్. కృత్తికా నక్షత్రానికి వైరి నక్షత్రం విశాఖ, దానిని విడిచేయాలి. ఎక్కువ పాయింట్స్ వచ్చినప్పటికీ కూడా దానిని విడిచేయటం ఉత్తమం. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.